తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడైనట్లే మీరును పరిపూర్ణులు అగుదురుగాక. మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 48వ వచనము. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన దేవుడు మిమ్ము తన కృపతో శాంతి సమాధానాలతో దీవించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో మానవుడిగా జన్మించి పరమ తండ్రి అయిన దేవుడు మనందరికీ తండ్రి అని, ఆయనను తండ్రి అని సంబోధించే యోగ్యత ఆయన బిడ్డలైన మనకు ఉందని ప్రకటించాడు. మన పరలోక తండ్రి పరిపూర్ణుడైనట్లే మన పరలోక తండ్రి పరిపూర్ణుడైన దేవుడని కూడా ఈనాటి జీవవాక్యం ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. ప్రభువు పవిత్రతలోను, జ్ఞానములోను, శక్తిలోను, అనుగ్రహములోను, తన వాగ్దానాలను నెరవేర్చుటలోను, తన భక్తులను రక్షించుటలోను, సర్వమానవాళిని సమానంగా చూచుటలోను, ప్రేమించుటలోను పరిపూర్ణుడు. అందుకే క్రీస్తు ప్రభు మనము కూడా తండ్రి వలె పరిపూర్ణులము కావాలని భావిస్తున్నాడు. తప్పకుండా దేవుని సహాయంతో ప్రయత్నించి పరిపూర్ణత సాధించాలని యోచిస్తున్నాడు. మరి మనం తండ్రి వలె పరిపూర్ణులగుటకు ఉన్నటువంటి ఏకైక మార్గం ప్రేమ మార్గం. అది ఏ దైవ ప్రేమ మరియు సోదర ప్రేమ. దైవ ప్రేమ కలవారు ఎల్లప్పుడూ దేవునికే అంటిపెట్టుకొని ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తూ ఫలిస్తుంటారు. దైవ ప్రేమలోనే సోదర ప్రేమ దాగి ఉందని సత్యాన్ని ఎరిగి దేవునితో పాటు తోటి సోదరుని కూడా ప్రేమిస్తుంటాడు. పొరుగువాడు బంధువా శత్రువా అని చూడరు. ఎదుటివాడు మనిషి అయితే చాలు ప్రేమించడానికి అనుకుంటారు. తద్వారా దేవుని యందు విశ్వాసం, ప్రేమ, నిరీక్షణను కోల్పోక తోటి వారితో సఖ్యతను ప్రదర్శిస్తూ దేవునిని పోలి జీవిస్తుంటారు. మనమును దేవుని వోలే పరిపూర్ణుల మగుటకు ప్రేమ మార్గాన్ని ఎన్నుకొని అనుసరించి ఆచరించి జీవించుదాం. ప్రార్థించుదాము. ప్రేమ కలిగిన మా దేవ, మీ బంగారు పాదములకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు పరిపూర్ణులైనట్లే మేమును పరిపూర్ణతను సాధించుటకు చేస్తున్న ప్రయత్నంలో మీ శక్తి యుక్తులను, పవిత్రాత్మ తోడును మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.